ఏమండి ఏమండి,
ఏమిటి భామ, ఏమిటి?
నేను అలా సూపర్ మార్కెట్ దాకా వెళ్ళొస్తాను, ఇల్లు జాగ్రత్త.
ఎవరిల్లు?
ఇంకెవరిల్లు, మనిల్లే.
మన ఇల్లు ఎక్కడికి వెళ్తుంది? గోర్ఖాలాగా నేనుండగా.
ఏమిటండి ఇక్కడేదో వాసన వస్తుంది?
వాసన ఇక్కడ లేదే, వాసన లేదే.
కాదు, ఏదో పొగ వాసన.
పొగ వాసన? అవునవును, మిక్సీ కాలిపోయింది, పొగ తాగింది, దమ్మొదిలింది, దగ్గొచ్చింది.
మీకా?
కాదు, నా కాదు, మిక్సీకి.
బెడ్రూమ్ లో మిక్సీయా?
ఆ మిక్సీ కాదు, బాత్రూంలో హీటర్.
ఏం మాట్లాడుతున్నారో ఏమిటో.
ఏమిటో?
సరే, నేను వెళ్ళి త్వరగా వస్తాను.
ఎందుకు త్వరగా? త్వరగా వెళ్ళి మెల్లిగా రా. వెళ్ళు వెళ్ళు. అమ్మయ్యా. చస్తిని మహాప్రభో, ఇప్పుడు ఏమిటి నా గతి?
What sir, ఏం కావాలి?
బనీన్లు.
బనీన్లా?
I mean ఆడవాళ్ళ బనీన్లు.
ఓ, బ్రాసరీలు కావాలా?
అదేలేండి, మగవాణి కదా, చెప్పడానికి కొంచెం సిగ్గుపడి చస్తున్నాను.
ఏ సైజ్ కావాలి సార్?
ఆ సైజా? ఇది ఏ సైజు?
34.
అయితే 34లో ఒకటి, 36లో ఒకటి, 38లో ఒకటి ఇవ్వండి. ఏది కావాలంటే అది వాడుకుంటాను.
అలాగే.
ఎబ్బే, మరీ చిన్నది. అబో, మరీ పెద్దది. కరెక్ట్. ఇంకా ఇదెందుకు?
ఎలా ఉంది?
అబ్బో సూపరు, తాపేశ్వరం కాజా అదిరింది. మరి నాకు ఇచ్చేస్తే నేను వెళ్ళిపోతా.
ఏంటి ఇచ్చేది?
నా పనితనానికి పేమెంటు.
ఏంటి
అర్థం కాలేదా? ఆడాళ్ళలో నువ్వు ఎలాగో మగాళ్ళలో నేను అలా అనమాట. ఇచ్చే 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 ఇచ్చేమ్మా.
దొంగ సచ్చినోడా, నాటకాలు ఆడుతున్నావా? మర్యాదగా నా డబ్బులు ఇచ్చే.
ఓయ్, సీను మార్చద్దు. ఇప్పుడు నువ్వు నన్ను రమ్మన్నావా, నేను నిన్ను రమ్మన్నానా?
నేనే రమ్మన్నాను.
లోపలికి వచ్చి నేనేమన్నాను?
ఎంత అన్నావు?
నువ్వేమన్నావు?
100 అన్నాను
కదా. అంటే నా పర్సనాలిటీకి నువ్వు కట్టిన రేటు 100 అన్నమాట. అదే నేను అడిగాను. ఇచ్చే ఇచ్చే ఇచ్చేమ్మా.
ఏంట్రా ఓవర్ చేస్తున్నావు? మర్యాదగా నా 100 నాకు ఇవ్వు, లేకపోతే నా లంగా ముందుకి నేను ఊరేసి చంపేస్తాను.
హెల్ప్ హెల్ప్, కష్టాన్ని పడితే పడితే చంపేస్తానంటుంది. ఈ అన్యాయాన్ని ఎదుర్కొన్న నాదుడే లేడా?
ఏ అరవకు, ఏదో మొగుడికి తెలియకుండా వారానికి ఒకసారి ఇక్కడికి వచ్చి గుట్టుగా బిజినెస్ చేసుకుంటున్నాను. నీకు దండం పెడతాను, నన్ను అలర్పాలు చేయమాక. నువ్వేమి ఇవ్వక్కర్లేదు, వెళ్ళిపో.
మంది హైటెక్ బ్రెయిన్. నీ పేరు గంటా గంగారత్నం, మీ ఆయన పేరు గంటా గుర్నాథం. ఆడు ఎలక్ట్రిసిటీ బోర్డులో పనిచేస్తున్నాడు. డోర్ నెంబర్ 14/14, లింకు రోడ్డు, ఫిట్టింగులు పేట, విజయవాడ 2. ఇది నీ అడ్రస్. నేను మంచోడు గనక కమిట్ అయిన 100తో అడ్జస్ట్ అయిపోతున్నాను. ఆలస్యమైందనుకో అది డబుల్ అయిపోద్ది. ఇచ్చే ఇచ్చే ఇచ్చే.
ఛీ! ఏదో సచ్చినోడా, ఇదిగో చావు.
నోరు జారద్దు, నోరు చేతిలో పెట్టు. Thanks.
దున్నపోతులా ఉన్నావు, ఆడదాని ఉసిరు పోసుకుంటున్నావు, ఎయిడ్స్ వచ్చి చస్తావు.
Sorry, no chance. Helmet లేకుండా నేను యుద్ధానికి వెళ్ళను. ఎత్ర నారీ వర్ధంతే తత్ర జీవనం సుఖాస్మనం.
అంటే
అంటే నాకేం తెలుసు, ఎప్పుడో విన్నాను, ఇప్పుడు అనాలనిపించింది అన్నాను, వస్తాను.
హలో, ఎవరు అవతల పక్క?
నేనే నీ మొగుణ్ణి.
అది చెప్పడానికి ఫోన్ చేసావా? నాకు గుర్తుందిలే.
అది కాదు భూ.
భూ ఏంది? భూదేమనలేవా? బద్దకమా? తొందరగా రా, వెళ్ళా బాత్రూంలో అన్ని కడుగు. సరేనా? ఏమే ఈ టైంకా పనికొచ్చేది? టెన్షన్ గా నెల వచ్చేసరికి జీతాలు ఇస్తుంటే నొప్పి తెలియట్లే. ముందెళ్ళి వాకిలుడిచి ముగ్గు పెట్టు. బోల్డ్ అని అంట్లున్నా వెళ్తాం.
అటగేనమ్మా.
నువ్వేందయ్యా గమ్ముగా ఉన్నావు? ఫోన్ చేసి మాట్లాడవే.
నాకంత అవకాశం ఎప్పుడు కల్పించావు?
ఒరేయ్ ఒరేయ్ ఒరేయ్, నీ నేకిలి కాపీలు కొట్టి రోడ్డు మీద పడతాను యాదవా. ఎన్నిసార్లు చెప్పినా నీ నిరక్ష్యం మారుకోవు, దొంగ సచ్చినోడా. నువ్వు చెప్పయ్యా.
భూదేవి, నువ్వు నాతోనైనా మాట్లాడు, వాళ్ళతోనైనా మాట్లాడు, చాలా ఇబ్బందిగా ఉంది. మ్యాటర్ మీరే చెప్పండి.
సార్.
పర్లేదు, మీరే చెప్పండి.
మేడం, మన ఇంటికి నలుగురు సెక్యూరిటీ గార్డ్స్ ని పంపుతున్నట్టు సార్ చెప్పమన్నారు.
ఏంటి?
వాళ్ళని మీరు ఉంచుకోమని, సారీ, ఇంట్లో ఉండనివ్వమని చెప్పమన్నారు.
ఏ ఈ మ్యాటర్ తనే చెప్పొచ్చుగా, మధ్యలో గొట్టంగాళ్ళెందుకు?
సార్, ఇదేదో మీకు సంబంధించిన మ్యాటర్.
ఎవరండి? సెక్యూరిటీ. సెక్యూరిటీ అంటే అండి
మా ఆయన చెప్పినాళ్లే. అయినా మిమ్మల్ని చూస్తుంటే వడదెబ్బ తగిన పిచ్చుకల్లా ఉన్నారు. మీరేం సెక్యూరిటీ అయ్యా?
అంటే ఫారెస్ట్ లో పరిగెత్తి పరిగెత్తి.
పరిగెత్తడమేంది?
అది
అదేనండి, దొంగల కోసం పరిగెట్టి పరిగెట్టి.
సర్లే, నా కాడ మటుకు జాగ్రత్తగా ఉండాలా.
Yes madam.
ఇదిగో ఇట్ట కాలు ఎత్తి కొట్టి జరిపించడం లేవు, మామూలుగా చెప్తే చాలు.
అలాగే మేడం.
అయినా మా ఆయనకి ఇంత సెక్యూరిటీ అవసరమా?
మీరు ఉన్నారు కదా మేడం, అందుకనేమో.
ఇదిగో ఈ ఎటకారాలే వద్దు, నువ్వు కొంచెం ముందుకురా.
అటెన్షన్.
భూమికి బెత్తళ్ళేవు, నువ్వు పోలీసేంది?
Recommendation candidate madam.
అనుకున్నానులే.
కింద అవుట్ హౌస్ లో రూమ్ ఉంది, మీరు నలుగురు పోయి అక్కడ ఉండండి. పోండి.
మేడం.
ఈ వీకెండ్ ఏమైనా ప్లాన్ చేసావా?
ప్లాన్ చేశాం కానీ ముందు ఆ బట్టలు తీసుకెళ్ళి అమీర్పేటలో ఇచ్చేసిరా. నేను డ్రెస్ తో పాటు బొమ్మను కార్లో పెట్టే వస్తాను.
మేడం, ఈ డ్రెస్ ట్రై చేయండి.
ఓకే.
ఎవడో కానీ బొమ్మతో సహా కొనేసుకున్నాడు పిచ్చోడు. ఇదొకటి.
నేను ఇక్కడే వేసేస్తాను.
వాడు లేడీస్ ని చంపుతున్నాడని ఆల్రెడీ వాడి మీద కేసు ఉంది కదా, వాడిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుంటేనే కేసుకి బలం దొరుకుతుంది. ఇప్పుడు కానీ మీరు తొందరపడ్డారనుకోండి, అనవసరంగా మన కష్టం అంతా వృధా అయిపోతుంది.
చూస్తుంటే నాకు వాంతి వస్తుంది, నేను భరించలేను, నువ్వే భరించు.
అమ్మయ్య, వచ్చేసింది. భలే బొమ్మరా బాబు.
అన్నం పండించేవాడు మగవాడు, ఆడజాలి చేత అన్నం వండించేవాడు మగవాడు.
హోటల్లో పెళ్లిళ్లలో వంట వాళ్ళు మగవాళ్ళు. పాండవ వనవాసంలో వంటలు వండిన మా ఎన్టీఆర్ మగాడు.
ఆ మాటకొస్తే మాయబజార్లో వండకుండానే వంటలు రప్పించిన మా ఎస్వీఆర్ మగాడు.
అవును, మగాడు అబల కాదు బళ.
బళ.
మధు, మొగ వెధవలు ఇన్ని వంటలు ఎలా చేశారే?
అత్తయ్య, మగాళ్ళకి ఎన్ని విద్యలైనా రావచ్చు గాని రెండు విద్యలు మాత్రం రాకూడదు.
ఏమిటవి?
కడుపు కాన్పు, వంట వార్పు.
భలే దానివే నువ్వు.
అవునత్తయ్య, ఆడది వండి పెట్టాలి, మగాడు తిని పెట్టాలి. అందుకే ఇమీడియట్ గా కూరలో కారం వేయాలి.
అమ్మో,
శభాష్, స్నానం చేసి వస్తే శుభ్రంగా భోంచేయచ్చు.
నేను స్నానం చేశాక నేను తినేస్తాను.
చంపేస్తాను పద.
అత్తయ్య, ఇప్పుడే వస్తాను.
ఇదిగో మధు. అయ్యో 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 అయ్యో.
రే తాతయ్య, తొందరగా రా, ఆకలి దంచేస్తుంది.
ఏ చేద్దామండి, ఆగేశ్వర కూకండి.
ఎంత పని చేసావు నువ్వు?
చూడండి అత్తయ్య తమాషా.
ఏంట్రా ఇది? మనం వండినప్పుడు పసుపు పచ్చగా ఉంది, ఇప్పుడు ఎర్రగా అయింది.
మన వంట అలాగే ఉంటుందండి. ఏసేం చెప్తాను, ఏసేం చెప్తా. నారాయణ.
రే తాతయ్య, ఇదంతా పిల్ల చేసిన పని. బాగున్నట్టు నటిద్దాం, నోరు మూసుకుని తినేద్దాం.
అలాగే.
నమస్కారం అయ్యా.
దండాలు బాబు.
నమస్కారం సర్పంచ్ గారు.
పొరంబోకు పద పంచాయతీ.